సో హాయ్ ఫ్రెండ్స్, నేనైతే చికెన్ పాప్కార్న్ చేసా. చాలా టేస్టీగా చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. సో నేనైతే ఒక స్టోరీ చదివాను, చాలా హార్ట్ టచింగ్గా ఉంది, మీకు కూడా చెప్తాను. మీరైతే వీడియో చూడండి, నేనైతే స్టోరీ చెప్తాను వినండి. ఒక 24 ఇయర్స్ ఉన్న అబ్బాయి ట్రైన్లో వెళ్తూ ఉంటాడు అన్నమాట వాళ్ళ నాన్నతో కలిసి. అయితే వాళ్ళ నాన్నని అంటాడు, నాన్న చూడు చెట్లు వెనక్కి వెళ్తున్నాయి అని. సో వాళ్ళ నాన్న అంటాడు, చూసి జస్ట్ నవ్వుతాడనమాట. కానీ పక్కన కూర్చున్న ఒక ఇద్దరు యంగ్ కపుల్స్ ఉంటారనమాట, వీడేంటి ఇలా మాట్లాడుతున్నాడు, చూడ్డానికి బాగానే ఉన్నాడు కదా పెద్దగా అని. అయితే వాళ్ళకి అర్థం కాలేదు. మళ్ళీ కాసేపటికి అలానే నాన్న చూడు మబ్బులు మనతో పాటే వస్తున్నాయి అని అంటాడు. ఇక యంగ్ కపుల్కి ఆత్రం ఆగలేక వాళ్ళ నాన్నతో ఇలా అంటారనమాట, సో ఎందుకు మీ అబ్బాయిని ఒక మంచి హాస్పిటల్లో చూపించకూడదు అని అంటారు. సో అప్పుడు వాళ్ళ నాన్న అంటారు, ఇప్పుడే హాస్పిటల్ నుండి వస్తున్నామమ్మా అని, మా వాడికి ఈరోజే కళ్ళు వచ్చాయమ్మా అని చెప్తాడు. ఎంత సింపుల్గా జడ్జ్ చేసామో కదా ఒక మనిషిని. సో ఒక మనిషిలో మనకి తెలియని స్టోరీస్ ఎన్నో ఉంటాయి, అవి తెలియక మనం సింపుల్గా జడ్జ్ చేస్తుంటాం. So don't judge the book by its cover అని ఊరికే అనలేదు. స్టోరీ అయితే నచ్చిందని అనుకుంటున్నాను. Please like and subscribe. Chicken popcorn కూడా చాలా సింపుల్గా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. Bye bye, thank you for watching.